మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ ఆధ్వర్యంలో పద్మ విభూషణ్ డాక్టర్ శ్రీ కొణిదెల చిరంజీవి గారి 70వ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. చిరంజీవి గారి జన్మదిన మహోత్సవాల్లో భాగంగా ముందుగా స్థానిక రింగ్ రోడ్డు జనసేన పార్టీ కార్యాలయం మరియు ఎన్టీఆర్ బెల్లం మార్కెట్ నందు పర్యావరణ హితం కోసం మొక్కలు నాటే కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించి మొక్కలు నాటారు. అనంతరం పార్టీ కార్యాలయంలో భీమరశెట్టి రామ్కి మరియు కూటమి నాయకులు, చిరంజీవి అభిమానులు సమక్షంలో కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే చిరంజీవి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా జనసేన వీర మహిళలకు సన్మానం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ, చిరంజీవి అభిమానులు, జనసేన నాయకులు, కార్యకర్తలు మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు పద్మవిభూషణ్ డాక్టర్ శ్రీ కొణిదెల చిరంజీవి గారి 70వ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందని, అందులో భాగంగా మొక్కలు నాటడం, వీర మహిళలకు సన్మాన కార్యక్రమం, పేదలకు దుప్పట్లు పంపిణీ, ఎన్టీఆర్ హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. అలాగే చిరంజీవి ఎంతో కష్టపడి ఈ రోజు ఈ స్థాయికి వచ్చారని, ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. అలాగే Chiranjeevi blood bank, eye bank పెట్టి ఎంతో మందికి జీవితాన్ని ఇచ్చారని తెలిపారు. అలాగే కోవిడ్ టైంలో 100 కోట్లు పెట్టి ఆక్సిజన్ సిలిండర్లు అందజేశారని, అలాగే సినీ పరిశ్రమలో కోవిడ్ టైంలో ప్రతి సినీ కార్మికులకు కిరాణా సామాన్లు అందజేశారని తెలిపారు. ఆయన బాటలోనే ఆయన తమ్ముడు జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నడుస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహించారని అన్నారు. ఇలాంటి మంచి మనసున్న మా రాజు, మా చిరంజీవి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని భగవంతుణ్ణి మనసారా కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, సైనికులు, వీర మహిళలు, మెగా అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Vibhushan Padma Bhushan doctor KonidelaChiranjeevi గారి జన్మదిన వేడుకలు అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు నియోజకవర్గంలో మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, వీర మహిళలకు అందరూ కూడా సన్మాన కార్యక్రమాలు, అలాగే పేదలకు దుప్పట్లు, అలాగే ఎన్టీఆర్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ, అన్ని వివిధ కార్యక్రమాలు అన్ని కూడా ఈరోజు నిర్వహింపబడుతున్నాయి. సామాన్య మానవులకి అందరికీ కూడా కష్టపడితే జీవితంలో ఏదైనా సాధించవచ్చనే మార్గదర్శకుడు చిరంజీవి గారు ఎంతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, శ్రీరందాస్ గోవింద్ గారు చెప్పినట్టు కోవిడ్ టైంలో అందరూ కూడా ఆక్సిజన్ సిలిండర్లు సుమారు 100 కోట్ల రూపాయలు చిరంజీవి గారు స్వయంగా తన సొంత నిధులతో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే సినీ పరిశ్రమలో కోవిడ్లో ప్రతి వ్యక్తికి కూడా ఇంటికి కిరాణా సామాన్ల దగ్గర నుండి అన్నీ కూడా అతను గ్రాసరీస్ అన్నీ కూడా అతను ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన వారసత్వం పుణికిపుచ్చుకొని మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించి అన్ని అడుగుజాడల్లో అన్ని ఏదైతే కోరుకున్నారో అదంతా కూడా నిజాయితీతో ఈరోజు జనసేన పార్టీని 21కి 21 స్థానాలు గెలుచుకొని ఇటు రాష్ట్ర ప్రభుత్వమే కాదు కేంద్ర ప్రభుత్వంలో కూడా క్రియాశీలక పాత్ర వహించడంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంతో ఉంది. అలాంటి అన్న మాస్ మహారాజు గారు జన్మదిన వేడుకలు ఈరోజు అనకాపల్లిలో అత్యంత వైభవంగా కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నాయి. ఈరోజు ఉదయం నుండి కూడా రాత్రి వరకు కార్యక్రమాలు అన్నీ కూడా ఈరోజు జనసేన అనకాపల్లి నియోజకవర్గ ఆధ్వర్యంలో జరగబడుతున్నాయి. శ్రీ చిరంజీవి గారికి ఆ భగవంతుడు నూకాలమ్మ తల్లి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని దేవుణ్ణి కోరుకుంటూ thank you, thank you very much.
సుప్రీం హీరో మెగాస్టార్ చిరంజీవి గారు 71వ జన్మదినం సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమశెట్టి రాంకీ గారి ఆధ్వర్యంలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ముందుగా ఈ కార్యక్రమంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించారు. అదేవిధంగా సాయంత్రం కేక్ కటింగ్ మరియు జనసేన మహిళలకి సత్కరించే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. మరి ముఖ్యంగా చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ ద్వారా కోట్లాది మందికి ప్రాణదానం చేశారు. అదేవిధంగా నేత్రదానం కూడా బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మొన్న కరోనాలో ఆక్సిజన్ అందించి కోట్లాది మందికి ఈ ఆక్సిజన్ సప్లై చేయడం కూడా జరిగింది. అది అనకాపల్లిలో కూడా మేము కేంద్రంగా ఏర్పాటు చేసి ఆక్సిజన్ ఎప్పటికప్పుడు అడిగిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ కూడా సిలిండర్లు అనకాపల్లిలోనే ఉన్నాయి. మరి అదేవిధంగా ఆయన రాజకీయంగా కూడా ప్రజారాజ్యం పెట్టి పార్టీ ద్వారా సేవ చేయాలని నిశ్చయించారు. కానీ అప్పుడున్న రాజకీయ పరిస్థితుల కారణంగా ఆయన ఓడిపోవడం జరిగింది. కానీ అందులో యువరాజ్యం నేతగా పవన్ కళ్యాణ్ గారు పనిచేయడం, అదే స్ఫూర్తితో ఈ పార్టీ కొనసాగించాలని చెప్పి జనసేన పార్టీని ఆవిర్భావానికి కారణం, మూల కారణం ఈ మెగాస్టార్ చిరంజీవి గారే. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని నడిపి అది ప్రజల్లో తీసుకెళ్లి ఈరోజు డిప్యూటీ సీఎంగా ప్రజా
పెద్దలు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు అనకాపల్లిలో మెగాస్టార్ చిరంజీవి గారి 70వ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు భీమరశెట్టి రామ్కి గారి ఆదేశాల మేరకు మొక్కలు నాటే కార్యక్రమం, అదేవిధంగా సాయంత్రం చీరలు అదే వీర మహిళలకు సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంతటి కార్యక్రమం మన గతంలో సీనియర్ ఫ్యాన్స్ అందరూ కూడా చిరంజీవి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగేది. మరి ఈరోజు జనసేన పార్టీ ఆఫీస్లో ఇంతకన్నా ఘనంగా మరి రామ్కి గారి ఆదేశాల మేరకు మరి నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క మెగా అభిమానులు మరి సాయంత్రం ఒక కార్యక్రమాన్ని కూడా హాజరు కావాలని కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అనకాపల్లి కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి గారి ముఖ్య ప్రోత్సాహంతో అనకాపల్లి మెగా ఫ్యాన్స్, అదేవిధంగా జనసేన జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా కలిసి ఈరోజు కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఎన్టీఆర్ ఆసుపత్రిలో రోగులకు పళ్ళు, రొట్లు కార్యక్రమాన్ని కూడా ఉదయం చేయడం జరిగింది. అదేవిధంగా 10 గంటలకి మన స్థానిక జనసేన పార్టీ కార్యాలయం వద్దే సుమారు 50 మొక్కలను నాటడం కూడా జరిగింది మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమశెట్టి రామ్కి గారి అడుగుజాడల్లో. అదేవిధంగా ఈరోజు మన వీర మహిళలకు కూడా పార్టీలో ఎవరైతే కష్టపడ్డారో కష్టపడిన వీర మహిళలందరూ కూడా ఈరోజు సన్మానించుకోవడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలని విజయవంతం చేసిన నియోజకవర్గ మెగా అభిమానులకు, అదే జనసేన పార్టీ నాయకులకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.